అందరికీ ఈరోజు పార్సెల్స్ కోసం మనం చేయబోయే కూర వచ్చి కాకరకాయ టమాటా కర్రీ అండి. ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం అండి. కూరకు సరిపడా ఆయిల్ పోసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా కాకరకాయ ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకో.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఫ్రై చేసి పెట్టుకుంటున్నాం అండి. ఇలా టమాటా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం అండి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. ముందు మేము పార్సిల్ కోసం చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఐదు కేజీలు గిన్నె పెట్టుకున్నాం అండి. ఆయిల్ పోస్తున్నా. ముందుగా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఒక మూడు స్పూన్లు పసుపు వేసుకుంటున్నా అండి. ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్, కల్లుప్పు ఇగోండి ఇట్లా వేసుకుంటున్నా. టేస్ట్కి సరిపోను చూసి మళ్ళీ వేసుకుంటా సరిపోకపోతే. ఒకసారి గంటితో ఇలా తిప్పుకున్న తర్వాత కలబెట్టిన తర్వాత మూత పెడతా అండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తా అండి. మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ ఉండాలండి. ఒకసారి టమాటా ఉడికి కా నూనె మొత్తం పైకి తే తేలిన తర్వాత అప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. టమాటా జ్యూస్ ఇప్పుడు పైకి తేలుతూ ఉందండి. ఇప్పుడు కాకరకాయ ముక్క ముందుగా లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నా అండి. ఇప్పుడు దీన్ని ఇలా కలబెట్టిన తర్వాత ఇప్పుడు హిందీ వాళ్ళకి ఏంటంటే అండి, ఉత్తి కాకరకాయ కూర వండితే తినరండి, చేదుగా ఉంటుంది కాబట్టి. అందుకే ఇలా టమాటా రసంలో కూర చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటున్నారండి. అందుకే ఇలా ఇలా చేస్తున్నామండి మేము.
ఈ ఇలాగా మనం కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చండి. ఇలా అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో ఇంట్లో తయారు చేసుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు మనం ఇట్లాగా రసం కింద పట్టుకో మిక్సీలో పట్టుకోకుండా మనమైతే ముక్కలుగా కోసుకొని వండుకోవచ్చండి. అట్లయితే ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. వాళ్ళకి మిక్సీ పట్టాలి కంపల్సరీగా, టమాటా అలా ఉండకూడదండి. అందుకోసమే మేము మిక్సీ పట్టాల్సి వస్తుంది. ఈ టమాటా రసంలో కాకరకాయ ముక్కల్ని ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. కారం వేసుకున్న తర్వాత బంద్ స్టవ్ బంద్ చేస్తే సరిపోతుందండి.
అమ్మా అమ్మా.
కమలాంటి ఇదిగోండి, ఐదు నిమిషాల్లో కూర మొత్తం అయిపోయిందండి. ఆయిల్ అనేది కూర నుంచి తేలిందండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకొని ఇంకా బంద్ చేయడమే అండి. ఇట్లా కనుక చేసుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అనేది. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీకు ఏమైనా వంటలు కావాలంటే, మీకు ఏం వంటలు కావాలనేది కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఆ వంటలు చేయడానికి ట్రై చేస్తామండి. తప్పకుండా అయితే మేము వీడియో పెడతాము. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కర్రీ ఎక్కువ కాబట్టి నేను నాలుగు స్పూన్లు కారం అనేది వేసుకుంటున్నాను అండి. మీరు ఇంకా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. అది మీ ఇష్టం అండి. మీకు గనక మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాగే కనుక మమ్మల్ని సపోర్ట్ చేసినట్లయితే మీకు ఏ వంటలు కావాలంటే ఆ వంటలు చేసి మేము చూపిస్తామండి. తప్పకుండా వీడియో అనేది పెడతాం. మీరు మమ్మల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. మీరు ఇప్పుడే కారం వేసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు అనేది పొయ్యి మీద ఉంచి ఉడికిన తర్వాత బంద్ చేస్ బంద్ చేయాలండి స్టవ్ అనేది. మీరు మీరు లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. రేపు మళ్ళీ కొత్త వీ కొత్త మీ ముందుకి రేపు కొత్త వెరైటీ వంటతో మీ ముందుకు వస్తామండి. అండి, చాలా టేస్టీ అయిన కాకరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరే మరొక వంటతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.